Hi guys, welcome back to our channel Ramya Talks. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు తొలి ఏకాదశి కదండి, అందుకని చెప్పి ఇంట్లో పొద్దుటే పూజ చేసేసుకున్నాం. అలానే మొహరం కూడా రావడం వల్ల పిల్లలకైతే హాలిడే వచ్చింది. సో ఎక్కడికన్నా బయటికి వెళ్దామని అనుకున్నాం. తొలి ఏకాదశి వచ్చింది కాబట్టి సరే ఎక్కడికో బయటికి ఎందుకు, ఏదైనా గుడికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకుని గుడికి బయలుదేరాం. సో ఇది కనిపిస్తుంది కదండి, ఇది శ్రీవల్లి అండ్ ఆదిత్య వాళ్ళ స్కూల్. మమ్మీ చూపించా అని చెప్పేసి వీడియో తీశారు. తొలి ఏకాదశి వల్ల అసలు ఎక్కడ టెంపుల్స్ అయితే ఖాళీ లేవు. చూసారు కదా లైన్ ఎంత ఉందో. సో మేము వెళ్ళే దారిలో అలానే వినాయకుడి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే ఇక్కడి నుంచి బయలుదేరాం. ఒక్కొక్కసారి జర్నీ మనం అనుకున్నట్టయితే జరగదు. ఒక్కొక్కసారి ఏం జరిగినా సరే ప్రతి దాంట్లోని ప్రయాణాన్ని మనం ఎంజాయ్ చేయాలి. సో ఆ టైంలో ఏంటి ఇలా జరిగింది అని అనిపించినా కూడా కొన్ని కొన్ని మూమెంట్స్ మనకి గుర్తుండిపోతాయి, కొన్ని ప్రయాణాలు. సో ఈరోజు మేము చేసిన ప్రయాణం కూడా అలాంటిదే. సో మేము వెళ్ళిన రోడ్డు అయితే అస్సలు బాగాలేదేమో, కొంచెం స్కిడ్ అయ్యి పడ్డాం కూడా. అయినా సరే చాలా సో మచ్ ఆఫ్ ఫన్ అయితే ఉంది. అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం జర్నీ. సో నిజంగా టెంపుల్కి వెళ్ళొచ్చేస్తే ఆ మెమరీ వెళ్ళొచ్చాం అన్నట్టుగానే ఉందినేమో. సో ఇలాంటివి జరగడం వల్ల మన జర్నీ మన జీవితంలో ఆ ఊరి పేరు తలుచుకున్నప్పుడల్లా సరే మనం చేసిన జర్నీ మనకు ఒక స్వీట్ మెమరీలా గుర్తుంటుంది. ప్రతీదీ సక్రమంగా జరగాలని ఏం లేదు, మనకు అనుకున్నట్టే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది చెప్పండి. సో అనుకోలేని కూడా చాలా ట్విస్ట్లు వస్తాయి. సో ఈరోజు మా ప్రయాణంలో కూడా అంతే జరిగింది. సో మచ్ ఆఫ్ ఫన్, అసలు చాలా నవ్వుకున్నాం. అండ్ స్కిడ్ అవుతూ అలా ఉన్నా సరే కానీ సో అది మాత్రం చాలా ఎంజాయ్ చేసాం. ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వాన వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, దాని బురదే భయంకరంగా ఉంటుంది అనేసి ఆ బురద కడుక్కోవడానికి మళ్ళీ ఇక్కడ ఆగాం. సో ఫైనల్లీ ఎలా అయితే రీచ్ అయిపోయాం. అదేనండి వీరంపాలెంలో బాల త్రిపుర సుందరి ఆధ్యాత్మిక పీఠం. ఇక్కడ ఒక్క టెంపుల్ అని కాదు, చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. శివాలయం, గాయత్రీదేవి, అలానే సరస్వతీదేవి ఆలయం. సో ఇక్కడ సరస్వతీదేవి ఆలయంలో చాలామంది అయితే పిల్లలకి అక్షరాభ్యాసం జరుగుతారు. సో మేము వెళ్ళిన రోజు కూడా ఇవాళ కూడా ఎవరో అక్షరాభ్యాసం అయితే చేయించుకున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. అక్కడ మీరు బోర్డు చూసే ఉంటారు, కనిపించే ఉంటుంది. ఎక్కడ హుండీ లేదు, ఎక్కడ కూడా చందా రాయకూడదు, డబ్బులు వేయకూడదని వాళ్ళు రాసి పెట్టారు. సో చాలా బాగుంది. ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. మేము కూడా లంచ్ అక్కడే చేసేసాం టెంపుల్లోని. చాలా అంటే చాలా బాగుంది. ఇది యజ్ఞశాల అండి. ఇక్కడ అన్ని యజ్ఞాలు జరుగుతాయి అనుకుంటా. నేను అప్పుడే వచ్చి ఈ టెంపుల్కి ఒక 5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 5 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చాను ఈ టెంపుల్కి నేను. సో మళ్ళీ ఇప్పుడు ఇదే రావడం. సో అంతకుముందు వచ్చిన జర్నీలన్నీ మర్చిపోయానేమో కానీ ఈ జర్నీ అయితే చాలా బాగా గుర్తుంటుంది నాకైతే. ఇప్పుడు ఈ వీడియో చూస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు నవ్వొస్తుంది నా జర్నీ తలుచుకుని ఎలా వెళ్ళామా అన్నది. అప్పుడు అనిపించింది అన్నీ కొన్ని కొన్ని అనుకున్నట్టు జరగకపోయినా కానీ ఒక మెమరీని మిగిల్చుతాయని చెప్పేసి. చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఎవరైనా తెలుసుంటే సరే సరే, తెలియని వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి చూడండి టెంపుల్ని, చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం టెంపుల్లో కూడాని. సో మధ్యాహ్నం అవడం వల్ల ఏంటో కొంచెం జనం తక్కువగానే ఉన్నారు ఆ టెంపుల్లోను. సో ఇది జ్ఞాన మందిరం. ఇవన్నీ కూడా సైలెంట్గా ఉండమని అన్నారు కానీ అక్కడ ఎవరు సైలెంట్గా లేరు, గోల కిందే ఉన్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. సో పిల్లల కోసం హాలిడే వచ్చిందని చెప్పి వెళ్ళాం. ఇంకా వచ్చేదారిలో గుడి వచ్చేసరికి జీవీ మాల్లో కేజీ సేల్ కనిపించిందండి. సో ఆడాలకి షాపింగ్ అంటే పిచ్చి, అది కూడా చెప్పక్కర్లేదు. అందులోకి కేజీ సేల్ పెట్టారు, అసలు ఏముంది అనే క్యూరియాసిటీ అయితే ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి మేము బైక్స్ అయితే పక్కన పార్క్ చేసేసి కేజీ సేల్కి వెళ్ళిపోయామండి. సో కేజీ సేల్లో మాకంత నచ్చినవి ఏం లేవు, అందుకని చెప్పేసి ఈ 3 శారీస్ మా శ్రీవల్లి వాళ్ళ సిస్టర్స్ ముగ్గురు సేమ్ శారీస్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుందామని చెప్పి ఈ 3 శారీస్ అయితే తీసుకున్నారు. ఇదంతా అక్కడ కలెక్షన్ షాపింగ్ మాల్లోని. సో ఒకసారి ఆ షాపింగ్ మాల్ కూడా మొత్తం లుక్ వేసి చిన్నగా షాపింగ్ అయితే చేసేసుకున్నాం. షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఎప్పుడూ పిచ్చే కదా. సో ఇదండి, ఇక్కడ షాపింగ్ చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాం. సో ఇది వీడియో మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.